నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. బీఆర్ఎస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత, మరోవైపు పార్లమెంట్లో సున్నా స్థానాలు సాధించిన తర్వాత ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో అనేక టెన్షన్స్ కనిపిస్తాయి. ఓవైపు కవిత జైల్, మరోవైపు హైడ్రా, ఓవైపు దూకుడుగా బీఆర్ఎస్ పార్టీ నాయకుల సంబంధించినటువంటి అనేక ఆక్రమణలపైన కొంత పంజా విసురుతున్నటువంటి సందర్భాలు కనిపిస్తున్నాయి. మరోవైపు పెద్ద ఎత్తున అనేక కేసులు, ఓవైపు ఇరిగేషన్ కానీ లేకుంటే పవర్ పర్చేస్ అగ్రిమెంట్స్ కానీ ఇట్లా అనేక విచారణలు, ఇట్లా పెద్ద ఎత్తున అష్టదిగ్బంధంలో బీఆర్ఎస్ చిక్కున్నట్టుగా మొత్తం అంతా కూడా ఇవాళ బీఆర్ఎస్ కొన్ని విచారణలో ఇరుక్కోవటం, మరోవైపు విచారణలు ఎదుర్కోవటం, వాటిలో కనుక వాస్తవాలు తేలితే ఖచ్చితంగా ఇవాళ ఏం జరగబోతున్న టెన్షన్ ఇవాళ బీఆర్ బీఆర్ఎస్ పార్టీలో, మరీ ముఖ్యంగా గులాబీ దళపతి, గులాబీ దళంలో కూడా ఉన్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు బీఆర్ఎస్లో కొత్తగా ఇరిగేషన్ ప్రాజెక్టులకు సంబంధించినటువంటి విచారణ టెన్షన్ కూడా పెరిగిపోతున్నట్టు రోజు రోజుకి. అదే టాక్ ఇవాళ బీఆర్ఎస్ పార్టీని కుదిపేస్తోంది. అంటే పదేళ్ల KCR హయాంలో జరిగినటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టులు, ముఖ్యంగా కాళేశ్వరం, మేడిగడ్డ, సుందిల్ల, వీటిలో జరిగినటువంటి అవినీతి, అక్రమాలు, నాసిరకమైనటువంటి నిర్మాణాలపైన కూడా జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ విచారణ జరుపుతున్నటువంటి విషయం అందరికీ తెలిసిందే. మరి గడిచినటువంటి మూడు నెలలుగా విచారణ జరుపుతున్నటువంటి ఘోష్ ఇప్పటికీ ఉన్నతాధికారులు, ప్రాజెక్ట్ నిర్మాణంలో భాగస్వాములైనటువంటి ఐఏఎస్ అధికారులు, రిటైర్డ్ ఇంజనీర్లు, ఇరిగేషన్ అట్లాగే ఇంజనీరింగ్ నిపుణులు, ప్రాజెక్టులకు సంబంధించినటువంటి నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ నిపుణులకు కూడా ఇవాళ వాళ్ళతో ఒపీనియన్స్ తీసుకుంది. వాళ్ళని కొంతమంది ఇన్వాల్వ్ అయినటువంటి వాళ్ళని విచారణ చేసింది. వారి పైనుండి ప్రాజెక్టులో జరిగినటువంటి అనేక లోపాలపైన కూడా అఫిడవిట్లు కూడా తీసుకుంది. సో ఇప్పుడు పరిపాలనా సంబంధించినటువంటి ప్రాజెక్టులో ప్రత్యక్ష సంబంధాలు ఉన్నటువంటి అందరినీ నుండి కూడా కొంత వివరాలు కూడా స్పష్టంగా సేకరించింది ఆ కమిషన్. మరి వాస్తవానికి క్షేత్రస్థాయిలో పనిచేసినటువంటి చేస్తున్నటువంటి ఉన్నతాధికారుల నిపుణుల నుండి అఫిడవిట్లు సేకరించినటువంటి కమిషన్ ఇప్పుడు ప్రభుత్వ పెద్దలుగా పనిచేసినటువంటి వారిపైన కూడా దృష్టి పెట్టింది. సో ప్రాజెక్టుల నిర్మాణం, డిజైన్లు, రీడిజైన్లలో నిర్ణయాలు తీసుకున్నటువంటి కీలక వ్యక్తులను విచారించేందుకు రెడీ అవుతోంది కమిషన్. సో ఇక్కడ పరిపాలనలో కీలకమైనటువంటి వ్యక్తులు అంటే ముఖ్యంగా KCR, హరీష్ రావు అనే ఖచ్చితంగా అనుకోవాలి. ఎందుకంటే ప్రాజెక్టులు నిర్మించాలని నిర్ణయం తీసుకున్నది, డిజైన్లో రెడీ చేసింది, వాటిని కాదని మళ్ళీ రీడిజైన్లు చేయించింది, అంచనాలు పెంచింది, నిర్మాణ స్థలాన్ని ఎంపిక చేసింది. అట్లాగే మొత్తం సమస్తం కూడా KCR అని చెప్పుకోవాలి. అంటే ఆయన చుట్టూ తని ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ కూడా తిరిగినాయి. మరి కాళేశ్వరం, మేడిగడ్డ ప్రాజెక్టుల నిర్మాణ సమయంలో డిజైన్లు మార్చినప్పుడు కూడా తానే అనుకున్నట్లుగా ప్రాజెక్టులను పూర్తి చేయాలని కూడా చాలాసార్లు చెప్పినటువంటి విషయం కూడా మనందరికీ గుర్తుంది. మరి కాళేశ్వరం ప్రాజెక్ట్ తన మానస పుత్రికగా KCR ఎన్నోసార్లు చెప్పుకున్నారు. తాను డిజైన్ల దగ్గర నుండి రెడీ చేయించినట్లు కూడా చెప్పుకున్నారు. అంటే వాస్తవానికి ఇదంతా కూడా కొంత పాజిటివ్ యాంగిల్లో ప్రాజెక్ట్ సక్సెస్ఫుల్ అవుతుందని భావించి మొత్తం క్రెడిట్ అంతా KCR తీసుకునే ప్రయత్నం చేశాడు. కానీ అది ఇవాళ బెడిసి కొట్టినటువంటి పరిస్థితి. మరి KCR నిర్ణయాలను క్షేత్రస్థాయిలో అమలు చేసింది జన జలవనరుల శాఖ మంత్రి హోదాలో ఉన్నటువంటి హరీష్ రావు. కాబట్టి కమిషన్ తొందరలోనే వీరిరువురికి కూడా నోటీసులు జారీ చేయబోతుందంటే ఖచ్చితంగా ముఖ్యంగా ఆ ఇద్దరికి జారీ చేసే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే ప్రాజెక్టులో అవినీతి, అక్రమాలు, నాసిరకమైనటువంటి నిర్మాణాలకు తమ బాధ్యత లేదని ఉన్నతాధికారులు, ఇంజనీర్లు, ఇరిగేషన్కి సంబంధించినటువంటి అధికారులు కమిషన్కు అఫిడవిట్లు అందించారు.
విధాన నిర్ణయాలు తీసుకున్నటువంటి వాళ్ళు చెప్పినట్లుగానే తామంతా కూడా చేసినట్లుగా సొంతంగా చేసింది ఏమీ లేదని వాళ్ళందరూ ఇవాళ హ్యాండ్సప్ అని అఫిడవిట్లో స్పష్టంగా చెప్పేసినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు విధానపరమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నటువంటి వాళ్ళంటే ఖచ్చితంగా సీఎంగా ఆనాడు పనిచేసినటువంటి KCR మాత్రమేనని అందరికీ తెలుసు. మరి పదేళ్ల అధికారంలో KCR వన్ మ్యాన్ షో చేసినటువంటి విషయం కూడా అందరికీ తెలిసిందే, అందరూ చూసిందే. మరి ఈ పదేళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలన్నీ KCR ఏకపక్షంగా తీసుకున్నవే అనే ఆరోపణలు ప్రధానంగా ఉన్నాయి. దొరల పాలన అంటూ కూడా Congress పార్టీ ఇప్పటికే ఎండగట్టింది. మంత్రివర్గంలో చర్చించడం కానీ నిపుణులతో మాట్లాడటం కూడా ఏమీ జరగలేదు. ముందుగా నిర్ణయం తీసుకునే తర్వాతనే మాట వరుసకు మాత్రమే కేబినెట్ సమావేశంలో పెట్టి కొంత తూతూ మంత్రంగానే కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినటువంటి పరిస్థితి. మంత్రులు కూడా పెద్దగా చర్చించుకునేటువంటి అవకాశాన్ని కూడా ఎవరు ఇవ్వలేదు. మరి KCR పదేళ్ల పరిపాలన ఇలాగే జరిగిందన్న ఆరోపణలు పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రంలో విమర్శలు ఉన్నటువంటి పరిస్థితి. మరి ఈ నేపథ్యంలో జస్టిస్ ఘోష్ కమిషన్ వారం రోజుల్లోగానే నోటీసులు జారీ చేయబోతున్నట్లుగా కూడా తెలుస్తోంది KCR కి. మరి ఆయన ఎట్లా స్పందిస్తారు? ఎందుకంటే తనకు నోటీసులు వస్తే విచారణకు హాజరవుతారని హరీష్ రావు గతంలోనే ప్రకటించారు. అయితే ఇంతకుముందు KCR నోరిప్పలేదు. తన నిర్ణయాలపై విచారణ జరపడానికి KCR అవమానంగా ఫీల్ అయ్యారు. విద్యుత్ రంగంలో ఆరోపణలపైన ప్రభుత్వం నియమించినటువంటి జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ విషయంలో KCR ఏ విధంగా వివరించారో అందరికీ తెలిసిందే. మరి ఇప్పుడు జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ చైర్మన్గా గుర్తించడానికే KCR ఇష్టపడలేదు. అందుకనే సుప్రీంకోర్టులో పిటిషన్ వేసి నరసింహారెడ్డిని కమిషన్ చైర్మన్గా తొలగించుకున్నారు ఆయనే. అయితే నరసింహారెడ్డి స్థానంలో ప్రభుత్వం మదన్ బి లోకూర్ని కూడా కొత్తగా నియమించుకుంది. మరి జస్టిస్ నరసింహారెడ్డి విషయంలో ఎందుకు ఇలా KCR వివరించారంటే మాత్రం ఖచ్చితంగా విచారణకు హాజరు కమ్మని కమిషన్ నోటీసులు జారీ చేయటమే దీని పరిణామాలకు దారితీసిందని చెప్పుకోవాలి. మరి ఇప్పుడు ఘోష్ కమిషన్ కూడా విచారణకు హాజరు కావాలని నోటీసులు జారీ చేస్తే KCR ఎలా స్పందిస్తారు అన్న విషయం ఇవాళ తెలంగాణ రాజకీయాల్లో ఆసక్తికరంగా మారింది. మరి నోటీసులు జారీ చేస్తే KCR ఏం చేస్తారు? మరి వస్తారా విచారణకి? మరి జరిగిన అన్ని అంశాలు చెప్తారా? ఎందుకంటే ఇరిగేషన్ అధికారులు ఇప్పటికే హ్యాండ్సప్ చెప్పేశారు. ఇక తదుపరి సీన్ అంతా KCR షిఫ్ట్ అయిపోయింది. ఇప్పుడు KCR కోర్టులో బాల్ ఉంది. మరోవైపు ఘోష్ కమిషన్ పూర్తి స్థాయిలో మొత్తం జరిగినటువంటి అనేక అక్రమాలు నిగ్గుదేల్చే పనిలో ఉంది. మరి KCR ఏం చేస్తారు? మీరు కూడా నోటీసులు రిసీవ్ చేసుకున్నాక KCR నెక్స్ట్ స్టెప్ ఏంటి? మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.